ఆరు అయితే తన శక్తులతో చంబాని భలే హడలెత్తిచ్చి పంపిస్తనమాట. అసలు ఏం జరిగిందో చూద్దాము. ఇంకా ఆరు గుప్తా గారు ఇద్దరు అయితే గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. గుప్తా గారు అసలు ఎవరో నాకు కీడు తలపెడతారు, ప్రమాదం తలపెడతారన్నారుగా, ఎవరు వాళ్ళు, ఏరింకా రాలేదే అనేసి ఆరు ఉంటదనమాట. అదుగో బాలిక, నీకు రావాల్సిన ప్రమాదం వచ్చింది, తనే చంబా అనేసి గుప్తా గారు అంటారనమాట. ఈ చంబాకి నేను మీరిద్దరం కనిపిస్తామా అనేసి ఆరు అంటూ ఉంటే, నువ్వు కనిపిస్తావు నేను కనిపించను అనేసి గుప్తా గారు అంటారనమాట. ఏ చంబా, అసలు నువ్వు నన్నేమి చేయలేవు అనేసి ఆరు అంటదనమాట. నిన్ను నేనేం చేయగలనో ఇప్పుడే చూపిస్తాను కదా ఆత్మ అనేసి ఇంకా చంబా అయితే ఇంకా తన శక్తులను ఉపయోగించి ఒక పవర్ని అయితే మన ఆరు మీదకైతే పంపిస్తానమాట. వెంటనే ఆరు కూడా ఇంకా తన శక్తులను ఉపయోగించి ఒక పవర్ని అయితే ఇంకా చంబా మీదకి ప్రయోగిస్తానమాట. అంతే, దెబ్బకి ఆరు పంపించిన పవర్తో ఇంకా చంబా పవర్ కూడా నాశనం అయిపోయి ఇంకా ఆరు పవర్తో అయితే చంబా కూడా కింద పడిపోబోద్దనమాట. ఇంకంతే, చంబా అయితే కింద పడిపోయేది కాస్త ఇంకా స్ట్రైట్గా నిలబడిద్ది అనమాట. ఏ ఆత్మ, ఇప్పుడే నీ మీదకి ఇంకో పవర్ ప్రయోగించి నేనైతే నిన్ను బంధిస్తాను అనేసి చంబా అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడైతే ఇంకా అమర్ కార్ అయితే ఇంట్లోకి వస్తనమాట. రాతోడైతే వెంటనే కారు దిగేసి, ఏ ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, నువ్వు లోపలికి ఎలా వచ్చావు, వెంటనే వెళ్ళిపో అనేసి ఇంకా రాతోడైతే అంటూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే అమర్ కూడా కారు దిగుతాడనమాట. అసలు ఏంటి రాతోడు, ఎవరు ఈవిడ, నువ్వు ఎవరమ్మా అనేసి అమర్ డబ్బులు ఇస్తూ ఉంటే ఆ చంబా డబ్బులు తీసుకోదనమాట. ఎందుకు వచ్చిన గోల్దే అనేసి చంబా సైలెంట్గా అయితే ఇంకా అమర్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. సార్ అసలైతే ఈవిడెవరో అంజలిని కిడ్నాప్ చేయడానికి రణ్వీర్ పంపించుంటాడు సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. నాకు అలాగే అనిపిస్తుంది రాథోడ్, ఈవిని చూస్తుంటే మాంత్రికురాల్లాగా ఉంది, ఆరో ఆత్మ ఇక్కడే ఉందని పంతులు గారు చెప్పారు కదా, ఆరో ఆత్మ కోసం ఏమైనా వచ్చి ఉంటుందంటావా అనేసి అమర్ అంటాడనమాట. ఆరు నువ్వు బాగానే ఉన్నావు కదా అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే అక్కడున్న ఆరు అయితే ఇంకా బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ అలాగే అమర్ని ప్రేమగా చూస్తనమాట. ఇంకా రాథోడ్ నువ్వైతే ఆవిడ ఏ పక్క నుంచి వచ్చిందో అన్ని రూట్స్లో ఉన్న కెమెరా అయితే చూడు ఒకసారి, అలాగే మన ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా ఒకసారి చూడు, ఎంక్వైరీ చేయి అనేసి అమర్ చెప్తాడనమాట. సరే సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకా పైన నుంచి ఇదంతా చూస్తున్న మన మనోహరి చిత్ర ఇద్దరు షాక్ అవుతారనమాట. ఇదేంటి అమర్ ఇంత తేలిగ్గా ఆవిడ మాంత్రికురాలని కనిపెట్టేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అనేసి మనోహరి టెన్షన్గా ఇంట్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకో పక్క అయితే చంబా అయితే రణ్వీర్ దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. రణ్వీర్ ఆ ఆత్మకి నేను ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ శక్తులు ఉన్నాయి అనేసి చంబా అంటదనమాట. మరి నువ్వు ఆత్మను బంధించగలవా లేదా చెప్పు చంబా అనేసి రణ్వీర్ అంటూ ఉంటే, ఖచ్చితంగా బంధిస్తాను, నా దగ్గర ఉన్నటువంటి మహాకాలను పంపించి ఇంకా ఆ ఆరు ఫోటో ముందున్నటువంటి ఆ పూలను వాడిపోయేలాగా చేస్తాను, అప్పుడు ఆ ఆరు ఆత్మ శక్తులన్నీ సన్నగిల్లిపోతాయి, అప్పుడు ఆ ఆరు ఆత్మను నేను బంధిస్తాను అనేసి ఇంకా చంబా అంటదనమాట.
నా మహాకాల అనే ఈ పాము అయితే ఆ రూమ్లోకి వెళ్ళడానికి మనోహరి అయితే నాకు సహాయం చెయ్యాలి అనేసి చంబా అంటూ ఉంటుందన్నమాట. ఎందుకు మనోహరి ఎందుకు హెల్ప్ చేయాలి, ఆ మహాకాల పాము లోపలికి వెళ్ళిపోలేదా అనేసి లాయర్ అంటూ ఉంటే, అసలు ఆ ఆత్మ అయితే ఆ రూమ్ చుట్టూ అయితే రక్షణ కవచంలాగా ఉంది, ఎవరన్నా హెల్ప్ చేస్తేనే ఇంకా మహాకాల పాము ఆ రూమ్లోకి వెళ్ళగలదు అనేసి ఇంకా చంబా అంటదనమాట. చంబా ఇప్పుడే మనోహరికి చెప్తాను, ఆ మహాకాల పాము ఆ రూమ్లోకి వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది అనేసి రణ్వీర్ అయితే మనోహరికి ఫోన్ చేసి అంతా చెప్తాడనమాట. ఇంక ఇంకో పక్క అయితే అమర్ అయితే ఇంకా వినోద్ చిత్రని ఇద్దరిని పిలిపించి మాట్లాడతాడనమాట. చిత్ర ఇదిగో తీసుకో అని చెప్పేసి సూట్ కేసు అయితే చిత్రకిస్తాడనమాట. అంతే చిత్ర ఎంతో ఆనందంగా, బావగారు ఈ మా బిజినెస్కి కావాల్సిన డబ్బులేనా అనేసి చిత్ర అంటూ ఉంటే అవునని చెప్తాడనమాట అమరు. అంతే ఇంకా మన చిత్ర అయితే ఆ డబ్బులు సూట్ కేసు తీసుకొని తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఆ సూట్ కేసు ఓపెన్ చేసి ఆ డబ్బులన్నీ చూసుకొని ఎంత ఆనందపడి మురిసిపోతూ అనమాట. ఇంకా వెంటనే మనోహరి అయితే ఇంకా చిత్ర దగ్గరకు వచ్చేసి, ఏంటి చిత్ర ఆ డబ్బులకే అంత మురిసిపోతున్నావా నువ్వు అనేసి మనోహరి అంటూ ఉంటే, నేను ఎప్పుడూ ఇన్ని డబ్బులు చూడలేదు మనోహరి, నా బిజినెస్కి కావాల్సిన డబ్బులు నాకు వచ్చేసాయి, నాకు సంతోషంగా ఉంది అనేసి చిత్ర అనిద్దనమాట. ఏంటి చిత్ర, నేను నీకు చాలా హెల్ప్ చేశాను, నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి అమర్కి దగ్గర అవ్వడానికి అనేసి మనోహరి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చేస్తాను మనోహరి అనేసి చిత్ర అంటదనమాట. ఇంకా ఏరా వినోద్ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అనేసి అమర్ అంటూ ఉంటే, అన్నయ్య టెక్స్టైల్స్ బిజినెస్ ఇంకా బొటిక్ బిజినెస్ చేయాలనుకుంటున్నాము, ఆల్రెడీ ఒక పెద్ద షోరూమ్ కూడా చూసేసామన్నయ్య అనేసి వినోద్ అంటాడనమాట. ఓహో అయితే ముందే అన్ని కార్యక్రమాలు చూసే చేసేసారనమాట బిజినెస్కి కావాల్సినవి అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.